Hi, welcome to our KR videos. Dear farmers, present ఉన్నటువంటి వాతావరణంలో అది బ్రీడర్ చేంజెస్ వల్ల కావచ్చు, బ్రీడర్ ప్రాబ్లం అయినా కావచ్చు, వాతావరణంలో మార్పుల వల్ల కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడ చూసినా కూడా ఫామ్లలో ఎక్కువగా హైబీహెచ్ అనేది వస్తుంది. 70 to 80% ఎక్కువగా హైబీహెచ్ ఉంది ఫామ్లలో. కాబట్టి రైతు సోదరులకు ముఖ్య గమనిక ఏంటంటే, ఈ హైబీహెచ్ రాకుండా మనం ఫస్ట్గా ప్రికాషన్స్ తీసుకునేటువంటివి అట్లయితే చిక్స్ కనుక మీ ఫామ్లోకి అరైవ్ అయిన 3 to 5 days లోపు 0.5, 0.2 ml per chick ప్రకారము ND హైబీహెచ్ గ్లోబల్ వ్యాక్ అనేది వేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా వీక్లీ 4 టైమ్స్ అనేది విరోసిన్ని 2.5 ml per litre water ప్రకారం మిక్స్ చేసేసి చిక్స్ పైన అండ్ బర్డ్స్ పైన స్ప్రే చేసుకోవడం వల్ల ముందు జాగ్రత్తలు తీసుకున్నట్లు ఉంటుంది. నెక్స్ట్ మీరు వేసినటువంటి వ్యాక్సిన్ అనేది కంపల్సరీగా దాని ఎఫెక్ట్ 20 డేస్ తర్వాత మీకు చూపిస్తుంది కాబట్టి ఒకవేళ హైబీహెచ్ వచ్చినా కూడా తొందరగా క్లియర్ అవుతుంది. సో ఫస్ట్ ఈ యొక్క హైబీహెచ్ అనేది ప్రజెంట్ నాకు వచ్చినటువంటి ఒక 3 to 4 days కేసులలో ఎన్ని కేసులు వచ్చాయనేది మీకు నేను చూపిస్తాను డిస్ప్లేలో ఫార్మర్స్. నెక్స్ట్ ఫస్ట్ ఐబిహెచ్ అంటే ఇంక్లూజియస్ బాడీ హెపటైటిస్ సిండ్రోమ్ అంటారు అన్నట్టు. ఈ inclusive body hepatitis haemorrhagic syndrome అని కూడా అనొచ్చు దీన్ని. ఇది ఏంటంటే వ్యాధికారకం ఎండోవైరస్కి చెందినటువంటి ఒక సూక్ష్మజీవి వలన వస్తుంది. వ్యాధి అనేది సాధారణంగా 3 లేదా 7వ వారంలో కనిపిస్తుంది అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేటువంటి దీని యొక్క వ్యాధి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఫార్మర్స్ ఒకవేళ కొంతమంది నాకు తెలిసినటువంటి ఒక ఫార్మర్ అయితే ఇది ఐబిహెచ్ కాదని చెప్పేసి తను లైట్ తీసుకున్నాడు. తర్వాత సివియర్గా అయి చాలా మోర్టాలిటీ అయింది, తను బాధపడ్డాడు తర్వాత. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీకు వీటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఫస్ట్ నీళ్ళ విరోచనాలు, కోళ్ళు అనేది కుంగిపోయి ఉంటాయి, అంటే ఫీడ్ ఇంటేక్ అనేది తీసుకోదు. అదేవిధంగా వాటర్ ఇంటేక్ కూడా కంప్లీట్గా పడిపోతుంది అన్నట్టు. ఫెదర్స్ యొక్క రఫ్డ్ ఫెదర్స్ అనేది ఉంటుంది అన్నట్టు. ఈకలు ముడతలు పడతాయి, బరువులు అనేవి కంప్లీట్గా తగ్గిపోతాయి. అదేవిధంగా రక్తహీనత, విరోచనాలు కలిగి డీహైడ్రేషన్కి అనేది గురైపోయి పేగులు అనేది వాచిపోతాయి అన్నట్టు. పోస్ట్ మార్టం చేసిన పరీక్షలు ఎట్లా ఉంటుందంటే ఈ యొక్క లివర్ అనేది ఎక్కువగా ఎఫెక్టెడ్ అయి ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా కిడ్నీ ఎముకల మధ్యలో రక్తచారికలు అనేవి కంప్లీట్గా చేరిపోతాయి. కిడ్నీ అండ్ మరియు లివర్లో రక్తచారికలు చేరి చాలా దెబ్బతింటుంది అన్నట్టు. పేగులు కూడా వాచి రక్తచారికలు ఉంటాయి. లివరు, కిడ్నీ వాచి కంప్లీట్గా పసుపు రంగులో అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా మీరు కట్ చేసి చూసినప్పుడు హైబీహెచ్ ఇన్ఫెక్టెడ్ అయినటువంటి బర్డ్ను పోస్ట్ మార్టం చేసి చూడగానే మీకు ఏం కనిపిస్తుందంటే ఎల్లోయిష్ కలర్ అనేది కనిపిస్తుంది. దాన్ని పెరికార్డియల్ ఫ్లూయిడ్ అంటారు అన్నట్టు. ఇది ఒక చెర్రీ పండును పోలి ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా లిచీ పండు పోలి ఉంటుంది కాబట్టి దీన్ని లిచీ వ్యాధి అంటాము. ఆల్రెడీ మనం దీని మీద వీడియో కూడా చేసాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి కంప్లీట్గా మీరు చెక్ చేసుకోవచ్చు ఫార్మర్స్. కాబట్టి ఇలాంటి డిసీజ్ వచ్చినప్పుడు కంప్లీట్గా మనం యూజ్ చేసేటువంటి మెడికేషన్ అనేది హైబీహెచ్ సోకినటువంటి బర్డ్స్కి ఫామ్లో చేయాల్సినటువంటి మెడికేషను ఎర్లీ మార్నింగ్ 8 o'clock నుంచి 12 o'clock వరకు మినిమం 4 to 5 hours అనేది విరోసిడ్ 1 ml 1 litre ద్వారా ఇచ్చేసుకుంటూ పర్ లీటర్ వాటర్కి 7.5 ml విరోసిడ్ని మిక్స్ చేసేసి బర్డ్స్ పైన స్ప్రే చేయాలి. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి దీని తర్వాత కెనోటాక్స్ అనేది 400 ml 1000 birds ప్రకారము ఒక 6 to 8 hours అనేది ఇచ్చేసేయాలి. నెక్స్ట్ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఈ యొక్క విరోసిన్ అనేది స్ప్రే చేయాలి. తర్వాత ఈ నైట్ టైంలో 8 o'clock నుంచి మార్నింగ్ 6 o'clock వరకు ఈ లిబ్రోసిన్ బిహెచ్ అనేది యాంటీవైరల్గా కంప్లీట్గా వర్క్ చేస్తుంది కాబట్టి లోపల ఉన్నటువంటి వైరస్ని చంపడానికి ml 1 litre ప్రకారం ఇవ్వడం వల్ల కంప్లీట్గా ఇది ఈ వైరస్ అనేది ఈ యొక్క హైబీహెచ్ అనేది మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ డిస్ట్రిక్ట్ నుంచి నాకు వచ్చినటువంటి కంప్లైంట్స్ మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను. చాలా ఒక 18 to 20 వచ్చాయి నాకు హైబీహెచ్ కేసెస్. దాంట్లో కొన్ని అనేది మీకు చూపించే ప్రయత్నం అనేది చేస్తాను ఫార్మర్స్. Thank you.